అందరికీ నమస్కారం. ముఖ్యంగా పాస్టర్స్కి, సేవకులకు, ప్రతి ఒక్కరికి నమస్కారం. Praise the Lord. నేను ఎందుకు ఈ వీడియో ఈరోజు చేయాలనుకున్నానంటే, గత నాలుగు రోజులుగా చర్చీలపై సర్వే చేయించాలి అని ఒక సోషల్ మీడియాలో ఒక వైరల్ అవుతూ ఉంది. ఆ విషయమై ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆ సర్వే అనేది ఒక అధికారి పొరపాటు వల్ల రావడం జరిగింది. అది వెంటనే నాకు తెలిసిన వెంటనే నిజమా కాదా అని కనుక్కొని వెంటనే మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారి దృష్టికి నేను తీసుకువెళ్ళాను. తీసుకువెళ్ళిన వెంటనే లోకేష్ గారు దాన్ని క్యాన్సిల్ చేయించడం జరిగింది. మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఆయన కూడా వెంటనే ఇది కరెక్ట్ కాదు అని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏదేదైనా జరిగింది, అది మనం వెంటనే కనుక్కొని దానిని క్యాన్సిల్ చేయడం జరిగింది. మొత్తానికి ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో క్రైస్తవ మైనార్టీలకు ఏదైనా రక్షణ ఉంది అంటే కనుక ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఎందుకు చెప్తున్నానంటే, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు law and order Nara Chandrababu Naidu గారు చూసుకుంటారు. ఎందుకంటే ఆయన అంటేనే లా అండ్ ఆర్డర్. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో అందరూ అన్ని కులాల వాళ్ళు బాగుండాలనే ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు గారిది. అందుకోసము ఏదేమైనప్పటికీ మనము అది క్యాన్సిల్ చేయడం జరిగింది. అది కూడా ఉత్తర్వులు వెంటనే ఆ రోజు ఇచ్చేశారు. ఇందుకు ఇందుకు మూలంగా పాస్టర్స్కి, సేవకులకు నేను తెలియజేది ఏమంటే, ఒక్కటే, అయిపోయింది, ఏదో జరిగింది, పొరపాటు జరిగింది. అది వెంటనే నేను లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాను, మంత్రి దృష్టికి తీసుకెళ్ళాను. అది క్యాన్సిల్ అయిపోయింది. అది కూడా వచ్చింది. ఎవరిచ్చారో ఆయనే మరి ఇది మెమో రద్దు చేస్తున్నామని పే పేపర్కి ఇవ్వడం జరిగింది. పేపర్ న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. ఏదేమైనప్పటికీ ఆ సమస్య అనేది పోయింది కాబట్టి దయచేసి వీడియోలు వైఎస్ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది పాస్టర్స్ ముసుగులో కొంతమంది పాస్టర్స్ ముసుగులో ఈ వైరల్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అంటే మైనార్టీలు, మైనార్టీలు అంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నానంటే, గతంలో మనం చూసుకుంటే కినా జగన్మోహన్ రెడ్డి మన క్రిస్టియన్ కార్పొరేషన్ నిర్వీర్యం చేస్తే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే దానికి నీళ్లు పోసి జీవం తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే. ఎందుకు చెప్తున్నానంటే మొన్న బడ్జెట్లో కూడా మనకు దాదాపుగా విదేశీ విద్య కింద వంద మందికి ఒక సంవత్సరంలో బడ్జెట్ పెట్టాడు. వంద మంది పోవచ్చు మన విదేశీ విద్యకి, ఒక్కొక్కరికి పదహైదు లక్షలు. మరి ఉపాధి కింద మనము సబ్సిడీ లోన్స్ తీసుకుంటే గిన రెండు వేల మందికి బడ్జెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పదిహేడు వందల యాభై మంది జెరూసలేం యాత్ర పోయే బడ్జెట్ పెట్టాడు నారా చంద్రబాబు నాయుడు గారు. పది కోట్ల రూపాయలు క్రిస్టియన్ భవన్కి శాంక్షన్ చేశాడు. ముఖ్యంగా ఏదంటే మనకు పాస్టర్స్ గతంలో మూడు సంవత్సరాలు మనకు మ్యారేజ్ లైసెన్స్ ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే మూడు రో మూడు నెలలకే దాన్ని మూడు సంవత్సరాలు ఉండేది పది సంవత్సరాలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. దయచేసి నేను పాస్టర్స్కి సేవకులకు ఒక్కటే, ఏదో చిన్న పొరపాటు జరిగింది కాబట్టి అది వెంటనే మనం దృష్టి లోకేష్ సారు మంత్రి దృష్టికి తీసుకుపోయాం కాబట్టి ఆ సమస్య అయిపోయింది. దయచేసి ఎవరే కానీ వీడియోలు కానీ ఈ ఎటువంటి సోషల్ మీడియాలో పెట్టొద్దని నా చిన్న మనవి. ఎందుకంటే మా ఇప్పుడు సమస్య అయిపోయినా కూడా మనం దాన్ని వైరల్ చేస్తే అది బాగుండదు. క్రైస్తవులంటే ఒక క్రమశిక్షణకు మారు మారుపేరు. అలాంటిది మనము సమస్య తీరిపోయినా కూడా మళ్ళా దానిని వైరల్ చేయడం అంటే కరెక్ట్ కాదు. దయచేసి సమస్య అయిపోయింది కానీ ఏ ఊరే కానీ వైరల్ చేయొద్దండి అని నేను చేతులారా మీకు పాస్టర్స్కి సేవకులకు నమస్కారం చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఏదైనా మీ దృష్టికి వస్తే నాకు తెలియజేయండి. నేను లోకేష్ గారు వెరీ క్లారిటీగా ఉన్నారు ఆయన. ఎందుకంటే పాదయాత్రలో ప్రతి జిల్లాలో పాస్టర్స్ని కలిశాడు నారా లోకేష్ గారు. కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకొనే ఈరోజు బ బడ్జెట్ రూపొందించడం జరిగింది. ఇంకా మనకు రేపు సంవత్సరం ఇంకా ఎక్కువ బడ్జెట్ వస్తుంది. గౌరవవేతనం కూడా పాస్టర్స్కు మూడు నెలలు ఈ నెలలోనే పడుతుంది. అంటే ఏదైనా సంక్షేమం ఇవ్వాలి అంటే కన్నా ఒక్క తెలుగుదేశం పార్టీ, ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారే. మీరు ఎక్కడైనా ఇరవై తొమ్మిది రాష్ట్రాలలోకి వెళ్ళి అడగండి, విదేశ విద్యకు కానీ, జెరూసలేం యాత్రకు కానీ, ఉపాధి హామీ కింద సబ్సిడీ లోన్స్ కానీ, క్రిస్టియన్ భవన్ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఎక్కడైనా క్రిస్టియన్ భవన్ ఉందా కనుక్కోండి. ఎందుకు ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు? మన మీద గౌరవం ఉండి మైనార్టీలు మైనార్టీలు క్రైస్తవులు కూడా వాళ్ళకి ఏదైనా చెయ్యాలి అనే దృక్పథంతో మనకు రెండు ఎకరాలలో గుంటూరులో నడిబొడ్డున, విజయవాడకి గుంటూరుకు నడిబొడ్డున రెండు ఎకరాలలో ఆ రోజు పదహారు కోట్లు ఇచ్చి మళ్ళా అది జగన్మోహన్ రెడ్డి అస్సలు పట్టించుకోకుండా ఐదేళ్లలో వస్తూనే సీఎం అవుతూనే పది కోట్లు శాంక్షన్ చేశాడు. ఇవన్నీ మనకు నారా చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు కాబట్టి మనం ఆయనకు చాలా కృతజ్ఞతలై ఉండాలి.
ఏదైనా మీ దృష్టికి ఇంకొకటి ఏదైనా సమస్య వచ్చిందంటే నా నా దృష్టికి తండి, నేనున్నాను రాష్ట్ర అధ్యక్షునిగా. నేను తప్పకుండా మన నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్తాను. మన మంత్రి మైనార్టీ శాఖ మంత్రులు ఫరూక్ గారు ఉన్నారు, ఆయన దృష్టికి కూడా తీసుకుపోతాను. చేసే వాళ్ళు ఉన్నారు. మనకి ఏదో చిన్న ఒక్కొక్కసారి పొరపాటు జరుగుతుంది. ఆ పొరపాటును మనం సరిదిద్దుకొని వెంటనే దాన్ని సమస్యను దాన్ని అంతం చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ దయచేసి ఎవరే కానీ వీడియోలు వైరల్ చేయొద్దండి. మనం మనము బాగుండాలి, మన కమ్యూనిటీ బాగుండాలి, నా కోరిక అదే. మన కమ్యూనిటీ బాగుండాలి, అందరూ పైకి ఎదగాలి అనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారి కోరిక కూడా అదే, క్రైస్తవులు బాగా ఎదగాలి ఎదగాలి. ఎందుకంటే ఆయన ఎక్కడైనా మీటింగ్లో చెప్పేదంటే ఒక సోషల్ సర్వీస్ ఇచ్చేది ఎవరు అంటే క్రైస్తవులే అని చెప్తాడు నారా చంద్రబాబు నాయుడు గారు. నేను రెండు మూడు పాస్టర్స్ మీటింగ్ పెట్టాను. ఆ పాస్టర్స్ మీటింగ్లోనే నారా చంద్రబాబు నాయుడు చెప్పారు కాబట్టి తప్పకుండా మీరు దయచేసి ఇంకా ఆ చర్చిల మీద సర్వే అనేది దాన్ని మేము రద్దు చేసినారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని ఎవరన్నా కానీ సోషల్ మీడియాలో వైరల్ చేయొద్దండి. ఇదే నా మనవి. Thank you.